అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజ్ భవన్ సాంస్కృతిక భవన్లో వికలాంగులకు వైద్య పరీక్షల నిమిత్తం ఈరోజు డాక్టర్ విజయభాస్కర్ గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. దీనికి గవర్నర్ గారు కూడా విచ్చేసి, తర్వాత మా దివ్యాంగుల the chairman minister వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క క్యాంపు పెట్టడం అనేది రియల్ కూడా ఇది చరిత్రలో ఒక పెద్ద గొప్ప విషయం అని చెప్పవచ్చు. మునుముందు కూడా ఇలాంటి అవకాశాలు వికలాంగులకు హెల్త్ పరంగా రావాలి. ఎందుకంటే చాలా రకాలుగా మనం సొసైటీలో చూసుకుంటే వికలాంగులకు ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ మీద కానీ, వారి యొక్క జీవన వృత్తి మీద కానీ, లేకుంటే వాళ్లకు ఏదైనా ఉద్యోగరీత్యా కానీ చాలా మంది స్వయం ఉపాధి మీద పెడుతున్నారు. కానీ వికలాంగుల ఆరోగ్యం మీద ఆలోచన చేసింది రియల్ కూడా రెడ్ క్రాస్ వారికి, తర్వాత డాక్టర్ విజయభాస్కర్ గారికి, డాక్టర్ కీర్తన గారికి రియల్ కూడా మనం హ్యాట్సాప్ చేయాలి. తర్వాత ఇక్కడికి చాలా వివిధ రకాల హాస్పిటల్ నుంచి కూడా జూనియర్ డాక్టర్స్, మిగతా డాక్టర్స్ కూడా వచ్చేసి చాలా టెస్టులు ఇక్కడ, అంటే సాధారణమైన మనకు డైలీ చిన్న చిన్న డిసీజ్ వాటి మీద కానీ, దీర్ఘకాలికమైన వాటి మీద కూడా కానీ, ఈ అంటే వికలాంగుల ఫస్ట్ మెయిన్ మాకు ఆర్థో ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి, ఎక్కడ కూడా చూడరు. వాటి మీద కూడా దీర్ఘకాలికమైన ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ సర్జరీ చేపించేసి వాళ్ళకు మళ్ళీ రాకుండా ఒక వికలాంగులను సకలాంగులుగా మార్చే ఒక పెద్ద ఈ టాస్క్ వీరు పెట్టడం అనేది రియల్ కూడా వారికి హ్యాట్సాప్. కాబట్టి దీన్ని చాలా మంది తెలంగాణ నుంచి, మారుమూల ప్రాంతం నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. ఇంకా కూడా వస్తున్నారు, ఇంకా కూడా చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని వారు మాకు కల్పించడము, మేము దాన్ని వినియోగించుకోవడం అనేది ఒక మంచి అది శుభ ప్రాయం లాంటిది చెప్పుకోవాలి. మునుముందు కూడా ఇలాంటి అవకాశాలు మాకు ఇవ్వాలని చెప్పేసి అని యావత్తు ఆ యొక్క డాక్టర్ బృందానికి, ఈ యొక్క తెలంగాణ వికలాంగుల హక్కుల సంఘం తరపున, మా వికలాంగుల తరపున వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.